నమస్తే, Ragachandra ఛానల్ అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మరి ఈరోజు ఏ వీడియో తెలుసుకుందామంటే, మొన్న ఒక వీడియో చూశానండి. ఏంటి, ఒక అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్, చాలామంది చూసింటారు ఈ వీడియో. డెబ్బై వేలు జీతం వస్తుంది. ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు, భార్య, అన్న, వదిన, ఇంత జనం, అంటే ఫ్యామిలీ కూడా ఉంది, బాగా మంచిగా ఫ్యామిలీ ఉంది. అయితే అతను నన్ను చావు పిలుస్తోంది అని ఒక ఆడియో పంపించి భార్యకు చెరువులో దూకి సూసైడ్ చేసుకున్నాడు. ఆమె ఆ బాధను తట్టుకోలేక ఆమె కూడా చెరువులో దూకి ఆత్మహత్య చేసుకోబోయింది. ఆ సమయానికి అందరు చూసి పట్టుకునేసి, వాళ్ళ అబ్బాయి చిన్న బిడ్డ అండి, అంత ఏడెనిమిదేళ్ళు పిల్లోడేమో, పట్టుకొని అమ్మా చచ్చిపోద్దమ్మా చనిపోద్దమ్మా అని ఒక్కటే ఏడుస్తుంటే ఆ సీన్ చూస్తే ఎటువంటి కఠిన హృదయాలు కూడా మనసు కరిగిపోతుంది. ఎంత బాధాకరమైన పరిస్థితితో చూస్తున్నారా? మరి అతనికేం భార్య ద్వారా ఇబ్బంది లేదంట, పిల్లలు ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులు లేవు. డెబ్బై వేలు నలభై వేలు ఈఎంఐలు కట్టేయంగా ముప్పై వేలు వస్తుంది, బాగా బతుకుతున్నాము, నాకు ఇంకే అప్పులు లేవు, ఈ నలభై వేలు మాత్రమే ఉంది, ఒక నెల రోజులు నా భార్య బిడ్డని నీ దగ్గర పెట్టుకోండి అన్నయ్య, తర్వాత వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు, పాత ఇంట్లోనే నా ఖననం చెయ్యండి, నా దహన సంస్కారాలు చెయ్యండి. ఎన్ని మాట్లాడిన వాడు నాకు పది రోజుల నుంచి మనసు బాగలేదు, నన్ను చావు రారా అని పిలుస్తోంది, నా మనసు ఏం బాగుండట్లేదు అని ఆయన ఆడియోలో పంపించారు. ఆడియో సారాంశం అది. మరి మనసు బాగలేదు అన్నప్పుడు వాళ్ళ అన్నలకు, పెద్దలు పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్లకు చెప్పడము, లేదు భార్యకు చెప్పడము, ఇంట్లో పెద్దవాళ్లకు చెప్పితే ఏంటి, ఎందువల్ల ఇలా జరుగుతోంది కారణము, వాళ్ళు డాక్టర్ల దగ్గర తీసుకొని పోయి, సైకాలజిస్ట్ దగ్గర తీసుకుపోయి ఏదైనా వైద్యం చేయించడము, ఇట్లాంటివి ఏదో ఒకటి చేస్తారు కదా. లేదు బ్లాక్ మ్యాజిక్లు ఏమన్నా జరిపి ఆ అబ్బాయి మనసు అతలాకుతలమైందేమో అట్లా కనుక్కొని పది చోట్లకు తిప్పి ఏదో ఒక మార్గం కనుక్కొని బాగు చేసింటారు కదా.
మరి ఆ పిల్లోడు చెప్పాల. ఆ ఆ అబ్బాయి ఇన్ని వివరాలు చెప్తున్నప్పుడు నేను చనిపోతే నా భార్య బిడ్డలు అనాథలు అవుతారే, దిక్కులేని వాళ్ళు అవుతారే, వాళ్లకు ఈ లోకంలో ఎవరు దిక్కు అనే కొంచెం ఆలోచించి మనసు దిటవు చేసుకొని ఆ పరిస్థితిని వాళ్ళ పెద్దలకు చెప్పేసింది అంటే ఇంత దూరం రాకపోయిండు. ఒక్కొక్కసారి కొందరు మనుషులు వారి అంటే హార్మోన్స్ అటు ఇటు అవ్వడము, లేకుంటే వాళ్ళ పరిస్థితుల ప్రభావము, లేకుంటే గ్రహ బలము, ఏదో ఒక్కొక్కసారి ఇటువంటి డిప్రెషన్స్ వస్తాయి. ప్రతి ఒక్కరు ఎదుర్కొనే డిప్రెషన్లు ఇవి. ప్రతి ఒక్క మనిషి ఆ ఒక్కొక్క పరిస్థితుల్లో ఇట్లాంటి డిప్రెషన్స్ ఎదుర్కొంటారు, అది సహజం. దాని నుంచి మనం తప్పించుకోవాలి అంటే పెద్దలకి ముందు చెప్పాలి. నేను భగవంతుణ్ణి నమ్ముతున్నానమ్మా, నమ్మని వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు. దైవాన్ని నమ్మేవాడు దైవ దైవాన్ని ఆశ్రయించితే చాలా వరకు డిప్రెషన్స్ తగ్గుతాయి, ఒంటరితనం అనే బాధ తప్పిపోతుంది. దేవుణ్ణి నమ్మితే నేను ఒక్కడిని కాదు, ఒంటరిని కాదు, నా వెనక మన నమ్మిన దైవం ఎవరైనా సరే, సాయా, కృష్ణుడా, రాముడా, గోవిందుడా, నన్ను చూస్తున్నాడు, కాపాడుతున్నాడు, ఆయన నా వెంట ఉన్నాడనే బలమైన నమ్మకంతో ఎటువంటి కష్టం వచ్చినా ఆ కష్టాన్ని దాటేసుకుంటారు. ఇలాంటి మనస్థితి చాలా మందికి ఉంది. అతను చనిపోయినాడు, కానీ ఎంతమందికో ఉంటుంది ఈ సమాజంలో. వాళ్ళు ఎవరు ఏ ఒక్కడు విన్నా, ఏ ఒక్కడు ఈ వీడియో చూసినా, ఒక్కడికైనా ధైర్యం వచ్చినా చాలండి, నా జన్మధన్యమే. ఇలాంటి పరిస్థితి నేను కూడా ఎదుర్కొన్నా. ప్రతి ఒక్కరూ, ఒక్క స్త్రీలే కాదు, స్త్రీ పురుషులు ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి డిప్రెషన్స్ జీవితంలో ఎదురవుతుంది. ప్రతి ఒక్కరికి ఒక్కసారినే కాదు, రెండు మూడు సార్లు ఎదురు కావచ్చు. అలాంటప్పుడు మనసు ధైర్యం చేసుకోవాలి, చావు మీదకి మరల్చకూడదని నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పానండి. దయచేసి చావు వైపు ఆలోచన చేయదు, ఆ పరిస్థితిని ఎలా నేను దాటగలను. సరే, అతను చెప్పినట్లు ఏదో ఒక శక్తి నన్ను పిలుస్తోంది, చావు రమ్మంటుంది, ఓ డిప్రెషను, బ్లాక్ మ్యాజిక్ ఏదో ఉండొచ్చు. పెద్దవాళ్ళకి చెప్తే వాళ్ళు పది రకాలుగా విచారించుకుంటారు. దీంట్లో ఒకటి ఉంది చూడమ్మా, ఏమంటే దీంట్లో ఒక పరిస్థితి ఏమంటే ఒక సామెత చెప్తా వినండి. రోగం రట్టు, సంసారం గుట్టు.
అంటే సంసారాన్ని ఇలా గుప్పెట్లో గుట్టు ఓపెన్ చేస్తే ఏం ఉండదు. ప్రతి ఒక్కరి సంసారం అంతే. సంసారాన్ని గుట్టుగానే పెట్టుకోవాలి. రోగం రట్టు చేయాలి. ఎందుకు రట్టు చేయాలి? పది మందికి చెప్పడం వల్ల ఎక్కడ ఆ రోగానికి తగిన వైద్యం ఉందో అని ఎవరికో ఒకరికి తెలిసింటారు, వాళ్ళు చెప్తారు. అందుకని రోగం రట్టు సంసారం గుట్టు అన్నారు. అట్లా పెద్దవాళ్ళకు చెప్పిందంటే వాళ్ళు పది రకాలుగా ప్రయత్నం చేసింటారు కదా. ఇట్లా డాక్టర్స్ దగ్గరకు లేకుంటే ఇంకా వేరే విరుగుడు ఏదన్నా ఉంటే చూసుకొని చేసింటారు కదా. ఆ అబ్బాయి ఒంటరిగా అట్లా ఫీల్ అయిపోయి ఇప్పుడు భార్య బిడ్డల్ని అలో లక్ష్మణాన్ని వదిలి వెళ్ళిపోతే ఆ తల్లి ఆ భార్య ఆ దుఃఖ భారాన్ని భరించలేక ఆమె సావుపోయింది. ఏదో ఆ సమయానికి అక్కడ ఉండే ఆత్మీయులు చూసేసి పట్టుకున్నారు, సరిపోయే. లేకుంటే ఆమె పోయింటే ఆ బిడ్డలు అనాథలు అయిపోలేదా? ఎందుకు వెళ్తున్నారు చావు వైపు? వెళ్ళకండి, చావు వైపుకి వెళ్ళకండి. భగవంతుడు ఇచ్చిన ఈ జన్మ చాలా అద్భుతమైనది, చాలా గొప్పది. ఈ శరీరంతో ఎన్నో సాధించగలం మనం. అంతేగాని శరీరం లేకుంటే ఏమీ సాధించలేం. అలో లక్షణ అని ఆత్మ అల్లాడడమే తప్పనిచ్చి ఏమీ చేయలేదు, ఏమీ సాధించలేదు. ఈ శరీరంతో ఎంతగైనా సాధించగలం, కొండను పిండి చేయగలం. ఎప్పటికీ భయపడద్దమ్మా. భర్తలను పోగొట్టుకున్న భార్యలు దిగులు పడడం కానీ అధైర్యపడడం కానీ చేయకండి. ఎందుకంటే స్త్రీ మహాశక్తి సమన్వితురాలు. పురుషుడికి స్త్రీ తోడు లేకుంటే ఏమీ చేయలేడు. అందుకే భార్య పోయిన కొద్ది రోజులు పెళ్లి చేసుకుంటారు. ఎవరో నూటికి కోటికి ఒకరు పెళ్లి చేసుకోరు. ఎందుకంటే ఆ సంసారాన్ని నడపాలి, బిడ్డల్ని సాకగలగాలి. అంత చాకచక్యము పురుషులలో ఉండదు. బయట నుంచి పనిచేసి ఇంటికి వస్తానే అలసిపోతాడు. పసిబిడ్డ లాంటి వాడు పురుషుడు. ఎప్పుడు స్త్రీ మీద ఆధారపడి ఉంటాడు. బిఫోర్ మ్యారేజ్ తల్లి మీద, ఆఫ్టర్ మ్యారేజ్ భార్య మీద. చచ్చేంత వరకు భార్య మీదే. ఒక ఏజ్ వరకు భార్య అప్సరస అతనికి. ఒక ఏజ్ దాటినాక ఆ భార్య తల్లిలాగా. కానీ స్త్రీ అలా కాదు, చాలా మానసిక ధైర్యం ఉంటుంది ఆమెకి. శారీరకంగా బలహీనురాలు, మానసికంగా బలవంతురాలు. ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కొనే గుండె నిబ్బరం, ధైర్యం ఉంటుంది. కొద్ది రోజులు ఆ బాధ ఉంటుంది, బాధపడాలి. కానీ మన మీద ఉన్న బాధ్యత, బిడ్డల పెంపకం, భర్త వెళ్ళిపోయినాడు, బిడ్డల్ని చూసుకొని పెంచాలి కదా. ఆ ధైర్యంతో బిడ్డల కోసం బతకాలమ్మా. అలా భర్త చనిపోయినాడని భార్య కూడా చచ్చిపోతే ఆ బిడ్డల గతి అదో గతి అవుతుంది. దయచేసి ఇలాంటి ఆలోచనలు రానియకండి. ఒంటరి అనే భావన వద్దు. పోనీ పది మందితో మన బాధలు చెప్పుకుంటే రగుడవుతాం, అందరికాడ రగుడైపోతాం. ఎందుకంటే ఎవరికాడ మన బాధలు చెప్పకూడదు, వాళ్ళకి ఆనందం. మనము తప్పిపోతాం, తగ్గిపోతున్నామంటే వాళ్ళకి ఆనందం చాలామందికి.
ఎవరో కొందరే బాధపడతారు. మన తల్లిదండ్రులు, మన స్నేహితులు, ప్రియం ప్రేమ ప్రియమైన స్నేహితులు, స్నేహితుల్లో కూడా మనం బాధపడితే సంతోషించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కానీ భగవంతుడు దగ్గర మన బాధను వ్యక్తం చేస్తే ఆయన ఓదారుస్తాడమ్మా, అంతేగాని అవమానించడు, అందరి మధ్యన అగుడు చెయ్యడు కదా. కాబట్టి మన బాధలు ఏవైనా సరే అన్ని దేవుడి దగ్గర నివేదించి, తండ్రి నాకు ఈ బాధ ఉంది, దానికి సొల్యూషన్ చెప్పు అని మనస్ఫూర్తిగా అలా కూర్చొని మా ఆయన గురించి మనకు నచ్చిన దైవం ఎవరైనా సరే నిలబడి అలా కొద్దిసేపు ఆయన చూసి అలా ధ్యానంలాగా కూర్చుంటే సొల్యూషన్ ఇస్తాడు ఆయన. మన పరువు పోదు, మానసిక స్థైర్యము వస్తుంది. అమ్మ దేవుణ్ణి నమ్మని వాళ్ళ గురించి నేను చెప్పట్లేదమ్మా. కొందరు అంటారు తన మీద తనకు నమ్మకం లేని వాడికి దేవుడి మీద నమ్మకం అని. మా మీద మాకు నమ్మకం లేదు నేను, అందుకే దేవుడి మీద నమ్మకం పెట్టుకున్నా. మీ మీద మీకు నమ్మకం ఉంటే సంతోషమే, సగం బలం, హ్యాపీగా మీ జీవన ప్రయాణం చెయ్యండి. మా లాంటి వాళ్ళు మాత్రం దేవుని పాదాలు గట్టిగా పట్టుకుంటాం. ఏ కష్టం వచ్చినా ఆయనకి నివేదించి ఆ కష్టభారాన్ని ఆయన నెత్తిన వేసేస్తాం. ఇంకా ఆయనే తీర్చుకుంటాడులే అని హ్యాపీగా నిశ్చింత, హ్యాపీగా నిశ్చింతగా ఉంటాం. ఆ సమస్య తీరిపోతారు. ఇది మాలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను, నాస్తికుల గురించి నేను చెప్పట్లేదు, దాని గురించి చర్చలు అనవసరం. కాబట్టి అమ్మ ఇంకెప్పుడు కూడా భర్త చనిపోయినాడనే నిర్వేదంతో సూసైడ్ ప్రయత్నాలు చెయ్యకండి దయచేసి. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా, ఆ పని చెయ్యొద్దమ్మా. అందరికీ చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను, తండ్రి లేని అభాగ్యులను, తల్లి లేని అనాథల్ని చెయ్యొద్దండి దయచేసి. ఈరోజు కష్టము, రేపు సుఖము, ఆ ఫలితం గొప్పగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది అయిపోయిందమ్మా ఇంతటితో. కట్ చేస్తే పోలే, దాంట్లోనే రన్నింగ్ అవుతుంది.